బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నాది కూలూరు. నేను చెప్పే సాక్ష్యం ఏమంటే, మా ఎద్దుకి చాలా జ్వరం వచ్చిండే. మూడు రోజులు సూదులు వేపిస్తే తక్కువ కాలేదు. ఇంకా మూడు రోజులు సూదులు వేపిస్తే రెండు రోజులు ప్రార్థన చేసిన ఏడుచుకుంటా, ఏం తండ్రి ఎద్దుకి ఇట్లేదు, మేత తినట్లేదు, మరి ఎట్ట చేయాలని చాలా బాధతో ఉంటే మీ ఇంట్లో కూడా శాంతి సమాధానం లేకుండే, తండ్రి ఇంత పిరమెదలు తెచ్చుకుంటే మేము లక్ష పైన పెట్టి తెచ్చుకుంటే మీ ఎద్దుకు బాగా అవుతుంది లేదని చాలా బాధపడుతుంటే నిన్న రాత్రి నిద్ర కూడా పోలేదు అని మరి నిన్న రాత్రి ఏడుచుకుంటూ ప్రార్థన చేస్తే నేను సాక్ష్యం చెప్తాను తండ్రి బేదస్థలంలోన నేను ఈ వారం తిరుగు ప్రతి వారం తిరగదామని ఇట్లా అనుకుంటే కూడా మా ఆయన ఇదో పని పెడుతుంటే నన్ను నేను ఇంక ఫాన్ అందుకు కూడా ఇట్లా చేసినాడేమో దేవుడు అని ఈరోజు పరిగెత్తుకొని నీళ్ళు పోసుకొని నాకు ఎంత తోచినంత సొంత తీసుకొని వస్తామని వచ్చాను. ఇక్కడ వచ్చిన వారికి అందరికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి ఇప్పుడు డాక్టర్ వచ్చి కొద్దిగా ఏం పర్లేదని చెప్పినాడు అయ్యగారు.
దేవా దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, గత మీటింగ్కి వచ్చినాము. మీటింగ్లోన మీటింగ్కి నా కూతురుని తీసుకొని వచ్చినప్పుడు నేను తీర్మానం చేసుకున్నాను, దేవా నా కుమార్తెకి మంచి కానిపిస్తే నీ సన్నిధిలో నేను సాక్షిగా నిలబడతానని తీర్మానం చేసుకొని ఉన్నాను. తీర్మానం చేసుకొని ఉంటే ఆదివారం వచ్చినాము. తిరిగి శనివారమే ఆ పాపకి శుక్రవారము నొప్పులు వచ్చినాయి. నొప్పులు వచ్చింటే తీసుకొని పోయినాము. తీసుకొని పోతే ఆ రోజు కానుపు కాలేదు. కానుపు లేకుంటే ఎగ్జాము అమ్మకి ఫోన్ చేసినాము. అయ్యకి అమ్మకు ఫోన్ చేసి, అమ్మ ఇట్లా పరిస్థితి, పాపకు నొప్పులు వచ్చినవి, మీరు ప్రార్థన చేయండి అంటే, సరే అమ్మ ఏం కాదు బాగా అవుతుంది, మీరు ఏం భయపడద్దండి, ప్రేయర్ చేసుకోండి మీరు అని అని చెప్పింది. ఏ వైద్యం లేకుండా కానుపు చేసినాడు. దేవాది దేవునికి వందనాలు. ప్రార్థించిన అమ్మకి అయ్యకి వందనాలు. ఇదే నా సాక్ష్యం.
నా పేరు అంజలి. మేము మొన్న అమ్మగారి దగ్గరకు వచ్చి మా సమస్యలన్నీ అమ్మతో చెప్పుకున్నాము. అమ్మ అన్నీ మాకు దేవుడు ఎంతో స్వస్థపరిచాడు. ఈ విషయంలో కానీ స్వస్థపరుస్తాడు. ఇంకా ఇంకో సాక్ష్యం ఏమంటే, మా పిల్లలకి ఇద్దరికి జ్వరం వచ్చింది. మన నెల మేము సాక్ష్యం చెప్పినట్టు పోయాము. దేవా తండ్రి, మేము మమ్మల్ని క్షమించు, కుమారుని కుమార్తెని జ్వరం విడిస్తే నేను శాలలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. ఇదే నా సాక్ష్యము. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి వందనాలు.